నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. 2025 మార్చి 27 గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో శతభిష నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అధిపతి రాహువు. మేషం చాలా బాగుంటుంది. వృషభం బాగానే ఉంటుంది వీరికి కూడా. ప్రేమ వృత్తిలో కొద్దిపాటి సమస్యలు. మిథునం బాగుంటుంది వీరికి. విష్ణు పేర్లని 11 పేర్లని చదవండి. కర్కాటకం అంతా బాగానే ఉంటుంది, కానీ అనారోగ్య సూచన, శ్రద్ధ అవసరం. సింహం అంతా బాగానే ఉంటుంది, వృత్తి వ్యాపారంలో చిన్నపాటి సమస్యలు. కన్య ఆరోగ్యానికి శ్రద్ధ అవసరం, అంతా బాగుంటుంది. తుల ఈరోజు రావాల్సిన సొమ్ము అందేది ఉంటుంది, మిగతా అంతా అనుకూలం లేదు. వృశ్చికం వృత్తి ఉద్యోగ వ్యాపారాలకే అంత అనుకూలతలు లేవు, మనసు స్థిరంగా ఉంచుకోవాలి. ధనస్సు మంచి ఆరోగ్యానికి చర్యలు తీసుకోవాలి, మిగతా చాలా బాగున్నది. మకరం ఆరోగ్యం మెరుగుపరచడానికి సమతుల్య ఆహారం తీసుకోండి, సంబంధించని వాటిలో జోక్యం చేసుకోవద్దు. కుంభం ఆకస్మిక అనవసర ప్రయాణాలు రావచ్చు. మీన రాశి మంచి ఆరోగ్యాన్ని పొందటానికి పసుపు దుస్తులు లేదా దారాన్ని ధరించండి, మిగతా బాగుంటుంది. Please subscribe.